ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, సహచర మాల సంఘాల నాయకత్వాలకు ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. వాస్తవానికి లెక్కలతో సహా మా సోదరులందరూ కూడా మేము ముందుంచడం జరిగింది. మేము మొదటి నుంచి చెప్పేది ఒకటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రిజర్వేషన్ను ఏర్పాటు చేసినప్పుడు ఆర్థిక అంశాలను బేస్ చేసుకొని ఇది ఒక రిజర్వేషన్ పొందుపరచలేదు. ఇది కేవలం ఒక వివక్షత, ఒక అంటరానితనం ఉన్నటువంటి వర్గాలను ఒక గ్రూప్గా చేర్చి article three forty three forty వల్ల పొందుపరిచి ఈరోజు ఈ యొక్క రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఆ రిజర్వేషన్లు ఈరోజు అసెంబ్లీలో ఆమోదిస్తున్నటువంటి సందర్భంలో మొన్న ఇది కేవలం వెనుకబాటుతనం, ఆర్థికంగా వెనుకబాటుతనం అని చెప్పి ఒక వర్గం అంటారు. ఇంకొక వర్గం ఏమో జనాభా పరంగా మాకు ఐదు కాదు తొమ్మిది కాదు పదకొండు రావాలని చెప్పి ఒకటి అంటారు. అంటే ఈ మొత్తం వ్యవస్థ వ్యవహారం మొత్తం ఒక్కసారి మనం గమనిస్తే ఇది రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకు, అంబేద్కర్ యొక్క రిజర్వేషన్ స్ఫూర్తికి పూర్తి విరుద్ధమైనటువంటి అసెంబ్లీ మరియు మండలి ఆమోద తీర్మానంగా మేము దాన్ని భావిస్తూ ఉన్నాం. దాని సామాజిక న్యాయాన్ని బొందబెట్టిన రోజుగా మేము దాన్ని ప్రకటిస్తూనే ఈరోజు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు కాబట్టి ఈ సందర్భంగా చెప్పాల్సుకున్నాం. పది సంవత్సరాలు తెరాస పాలనలో దళితుని భూమి దూరం చేస్తే ఆగ్రహవేశాలకు గురై మేము ఆ యొక్క ప్రభుత్వాన్ని బొందపెట్టడానికి కష్టపడ్డాం, జైలు పాలైనాం, కేసుల పాలైనాం. ఈరోజు ప్రజాపాలన చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ గద్దెలో కూర్చుందంటే మానవ యొక్క చెమట చుక్కలు ఉన్నాయనే విషయాన్ని ఈరోజు మర్చిపోయి ఈరోజు వ్యవహరిస్తున్న తీరు నిజంగా దురదృష్టకరం, దౌర్భాగ్యం అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. మాలలకు చరిత్ర ఉంది, త్యాగాలకు వరకుండా ఈరోజు సీట్ల మీద కూర్చోబెట్టే చరిత్ర మాలలకు ఉంది. అదే మాలలకు ఆగ్రహం వస్తే అదే సీట్ల నుంచి గుంజి బయటకు ఈడ్చేటువంటి.